You can run, but you can't hide.
Hi friends, welcome to my channel Vandana Sai vlogs. ఈరోజు నేను మీకు మగ్గం వర్క్లో neck loading అనేది చూపిస్తానండి. ఇంతకుముందు వీడియోలో మీకు రౌండ్ షేప్తోని ఎలా వేసుకోవాలో neck loading అనేది చూసారు కదా అండి. ఇప్పుడు మనకి వి షేప్ అయినా ఇలా కర్వ్ లాగా ఉండేవి ఏ షేప్కైనా కానీ ఎలా వేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఫస్ట్ నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఈ వి షేప్ నెక్ అంటే ఈ నెక్ వేసుకోవడానికి మనకి ముందు ఇలా వేసుకొని నేర్చుకోవాలండి. మనం కొత్తగా నేర్చుకునే వారి కోసం అయితే నేను ఇలా చెప్తున్నాను. ఇలా ఈ ట్రిక్ యూజ్ చేసి మీరైతే నేర్చుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తుందండి మీకు ఇది neck loading అనేది. ఇలా ఫస్ట్ ఈ హాఫ్ పార్ట్ అంటే మనకి నెక్కులో ఈ హాఫ్ పార్ట్ ఒకసారి నేర్చుకొని ఈ హాఫ్ పార్ట్ ఒకసారి నేర్చుకొని టోటల్గా ఒకటేసారి నేర్చుకుంటే మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేర్చుకునే ట్రిక్తోనే మీరు ఇక్కడ నేర్చుకునే దాంతోనే యూజ్ చేసి థ్రెడ్ని వేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. నేను ఇప్పుడు ఇలా వేసేసుకుందాం. ఇప్పుడు మనకి హాఫ్ నెక్ అనేది ఇలా ఉన్నది కదా అండి. ఇప్పుడు దీనికి లోడింగ్ అనేది ఎలా వేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. ఇలా ఒక షేప్ అనేది వేసుకున్న తర్వాత మనము ఇప్పుడు దీని చుట్టూ మనం గోల్స్ అనేది వేసేసుకుందాం. చూసారా, ఫస్ట్ ఇలా మొత్తం చుట్టూ గోల్స్ అనేది వేసుకుంటూ రావాలండి. నేను కొత్తగా నేర్చుకునే వారి కోసం ఇలా చెప్తున్నానండి. neck loading జూమ్ చేస్తాను. ఇలా మనకి రౌండ్ నెక్కి నేను ఆ వీడియోలో మీకు చూపించాను కదా అండి, ట్రిక్ అనేది ఎలా యూజ్ చేయాలో, ఎక్కడ థ్రెడ్ అనేది పెడితే మనకి లోడింగ్ అనేది నీట్గా వస్తుందని యాజ్ it is ఇందులో కూడా మీకు చూపిస్తానండి. మనమైతే ఇప్పుడు ఇక్కడ లాక్ అనేది వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ థ్రెడ్ అనేది పెట్టేసుకొని లోడింగ్ అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా మొత్తం థ్రెడ్ అనేది పెట్టేసుకొని మనం ఇప్పుడు ఈ థ్రెడ్ని కుట్టేసుకుందామండి.
ఇలా అయితే థ్రెడ్ అనేది కుట్టుకోవాలండి. మీకు అర్థం కాకపోతే నేను ఇంతకుముందు వీడియోలో ఎలా కుట్టానో చూపించాను, అక్కడ చూడండి అండి. ఇలా కుట్టేసుకొని ఇక్కడ మనం లాక్ అనేది అయితే వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు లోడింగ్ అనేది చేసేసుకుందాం. లోడింగ్ మనం ఇప్పుడు నెక్ అనేది పైనుంచి స్టార్ట్ చేస్తాం కాబట్టి నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ నీడిల్ అనేది పెట్టేసి ఇలా స్ట్రైట్గా వేసేసి లాంగ్ చైన్, మళ్ళీ ఇక్కడ ఒక షార్ట్ చైన్ వేసేసుకోవాలి. ఇలా లాంగ్, మళ్ళీ ఇక్కడ గొలుసు మధ్యలో ఇంకొకటి ఇలా, మళ్ళీ ఇక్కడ గొలుసు మధ్యలో. ఇక్కడ మనకి ఏంటంటే ట్రిక్, ఇప్పుడు ఇటు ముందుకు వెళ్ళినప్పుడు రెండు చైన్స్ వేస్తున్నాము, వెనక్కి వచ్చినప్పుడు కూడా రెండు చైన్స్ వేస్తున్నాం. అంటే రెండు గొలుసులు అన్నట్టు, ఒకటి పెద్దది ఒకటి చిన్న చిన్నది మాత్రం గొలుసు మధ్యలో నుంచి ఇలా వేస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ట్రిక్ ఏంటంటే మనకి ఏ బ్లౌజ్కైనా ఏ డిజైన్ నెక్ షేప్కైనా కానీ రౌండ్కైనా ఇలాంటి షేప్కైనా వి షేప్కైనా మనకి ఇటు సైడే స్టార్ట్ చేయాలంటే ఇది బయటి సైడ్కే ఇక్కడ నీడిల్ పెట్టి ఇలా లోడింగ్ అనేది చేసుకోవాలి. అదే మనం బయట సైడ్కే మరి ఇక్కడ లోడింగ్ ఇక్కడ నీడిల్ పెట్టి ఇలా చేసుకుంటే మాత్రం మనకి ఇక్కడ ఫినిషింగ్ అనేది కరెక్ట్గా రాదండి, మీకు డిఫరెంట్గా కనిపిస్తుంది, మనకి షేప్ అవుట్ అయిపోతుందండి డిజైన్ది. ఇప్పుడు ఇలా కంపల్సరీ మనము నీడిల్ అనేది ఇటు సైడే పెట్టి ఇదే ఇదే డైరెక్షన్, అంటే మనకి అవుట్ ఇటు అవుట్ సైడ్ ఇది లోపలికి, ఇది ఇది ఇన్ ఇది అవుట్ అనుకోండి. ఈ అవుట్ సైడ్కి ఇలా పెట్టేసి మనం ఇలా వేసుకుంటూ ఇదే క్రాస్గా మొత్తం ఇక్కడ వరకు కుట్టుకోవాలండి. నేను ఇది మనకి ఇంట్లోనే ఉండి కొత్తగా నేర్చుకునే వారు ఉంటారు కదండి మగ్గం వర్క్, వాళ్ళకి తెలియదండి ఈ ట్రిక్ అనేది, తెలియదనేసి నేను చెప్తున్నాను. వాళ్ళకి ఈజీగా రావడానికి మనకి ఫినిషింగ్ అనేది కూడా చాలా నీట్గా వస్తుందండి. నేను ఇది ఇప్పుడు ఒకటి థ్రెడ్ పెట్టి మీకు చూపిస్తున్నాను కదా, నార్మల్గా థ్రెడ్ వేయకుండా కూడా మీకు చూపిస్తానండి.
ఇంకొకటి అంటే దీనికి ఈ పార్ట్ ఒకటి, ఇటు ఇంకొక పార్ట్ కూడా వేసి చూపిస్తాను. మళ్ళీ ఇవి రెండు కలిపి ఇక్కడ నెక్ షేప్ ఉన్నది కదా, ఈ షేప్ దగ్గర కూడా నేను మీకు చూపిస్తానండి. ఇక్కడ ఎలా వస్తుందో మనకి ఫినిషింగ్ అనేది కూడా చూపిస్తాను. ఈ సైడ్ వేసుకున్నప్పుడు ఇట్ ఇలానే వస్తుంది, ఇక్కడ ఇటు సైడ్ వేసినప్పుడు ఇలా వస్తుంది. అది ఎలానో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ ఇవి రెండు అంటే ఇటు వైపుది ఒకటి, ఇటువైపు ఇలా ఒకటి ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే మాత్రం మీకు కంపల్సరీగా వచ్చేస్తుందండి వి షేప్ నెక్ డిజ్ అంటే లోడింగ్ అనేది. ఇలా కంప్లీట్గా ఇక్కడ దాకా వేసుకోవాలి. మనకి ఇక్కడ ఎలా వచ్చిందో చూసారు కదా అండి. లోడింగ్ అనేది మనము ఏ షేప్తో వేసినా కానీ ఇలా క్రాస్గా తీసుకొని ఇటు సైడే నీడిల్ పెడితే మాత్రం కంపల్సరీగా ఇలానే వస్తుంది. ఎన్ ఎవరు కొత్తగా నేర్చుకున్న వారికి కూడా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారా, కంపల్సరీ మాత్రం ఇక్కడ నేను చు చుట్టూ అవుట్లైన్ గొలుసు అనేది వేసుకున్నాను కదా, ఆ గొలుసు మధ్యలో నుంచే తీస్తున్నాను. అప్పుడు తీసినప్పుడు మనకి ఇక్కడ చూడండి, మనం నార్మల్గా నార్మల్ నీడిల్తోనే వేస్తాం కదా గొలుసు అనేది ఇలానే. కాకపోతే నార్మల్ నీడిల్తోని కాడ అనేది కుడతాం కదా, ఆ కాడ షేప్లో ఇక్కడ ఎడ్జెస్కి మనకి ఏర్పడుతుందని ఏర్పడుతుందండి. ఇప్పుడు మనం మళ్ళీ ఇక్కడ దీని చుట్టూ గొలుసు అనేది వేసుకుంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది. అది అవుట్ అంటే మనకి ఇప్పుడు ఈ కలర్ థ్రెడ్ బట్టి యూజ్ చేసాం కాబట్టి ప్యారెట్ గ్రీన్ కలర్ మనము ఇష్టం ఈ జరీ థ్రెడ్తోనైనా పర్లేదు, ఈ సిల్క్ థ్రెడ్లోనే వేరే కలర్స్ అయినా ఏవైనా మనకి బ్లౌజ్కి సంబంధించిన కలర్స్ వేసుకొని యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలానే సేమ్ ఇలా లాస్ట్కు ఇక్కడ ఫైనల్ ఇక్కడనైతే మనం లాక్ అనేది వేసేసుకుందాం. నేను చిన్న గొలుసు వేయకుండానే మామూలుగా గొలుసు మధ్యలో నుంచి గొలుసు తీసేసి నాట్ అనేది వేస్తున్నానండి. అంటే లాక్ అనేది ఇలా లాక్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ మనకి వేరే థ్రెడ్తో నేను మీకు గొలుసు అనేది వేసి చూపిస్తానండి. చెప్పాను కదా నేను ఎటు సైడ్ వెళ్ళాలనుకుంటున్నామో అటు ముందుకైతే చిన్న గొలుసు అనేది వేసేసి ఇలా చుట్టూ గొలుసులు వేసుకుంటూ రావాలండి. ఇక్కడ చుట్టూ మీకు వేసి చూపిస్తాను.
ఇప్పుడు నేను మీకు ఇలాంటి అంటే ఇది ఒక పార్ట్ అన్నట్టు మనకి లెఫ్ట్ అయితే ఇది రైట్ సైడ్ అనుకోండి నెక్కి ఇలా ఇలానైతే వేసుకోవాలి. రెండు లైన్స్ చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ దీనిపైనుంచి గోల్స్ అనేది వేసుకొని లోడింగ్ అనేది చేసుకుందాము. ఇప్పుడు నేనైతే ఇక్కడ చుట్టూ గోల్స్ అనేది వేసుకొని వస్తానండి. ఇప్పుడు నేను ఇందాక ఇటు నుండి స్టార్ట్ చేశాను కదా, ఇప్పుడు దీనికి మాత్రం ఇటు నుండి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఇలా కాకపోతే ఇందులో థ్రెడ్ అనేది యూస్ చేస్తలేను, మిడిల్లో పెట్టి. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటని మీరే చూసి చెప్పండి నాకు. థ్రెడ్ పెట్టుకుంటే మనకి లోడింగ్ ఎలా ఉంటుంది, థ్రెడ్ లేనప్పుడు ఎలా ఉంటుంది అనేసి. ఇలా నేను ఇక్కడ ఆపోజిట్ కలర్ థ్రెడ్తో ఎందుకు వేసి మీకు చూపిస్తున్నానంటే, ఇందాక మీకు ఇక్కడ చుట్టూ కాడలాగా కనిపిస్తుందని చెప్పాను కదా, అది ఎలానో ఇప్పుడు మనకి ఎల్లో కలర్ థ్రెడ్తో కనిపిస్తుందండి. మనం గ్రీన్ కలర్ థ్రెడ్తో లోడింగ్ వేస్తున్నాం కాబట్టి ఇలా మనము ఎటు సైడ్ స్టార్ట్ చేసినా కూడా అవుట్ సైడే మనం నీడిల్ అనేది పెట్టాలి. అంటే లోపలికి, అది నెక్ లోపలికి అనేది నీడిల్ అనేది పెట్టకుండా. కానీ ఇప్పుడు మనం ఇలా వేస్తున్నాం కదా లోడింగ్ అనేది, అంటే ఒక పార్ట్ సపరేట్ సపరేట్గా పార్ట్స్ అనేటివి చేసేసి దీనికి ఇలా దీనికి ఇలా, కానీ నెక్కు మాత్రం మనం ఒకటే కాడ స్టార్ట్ చేసి ఈ ఈ ఈ డైరెక్షన్లోనే రావాలి కదా. ఇక్కడ స్టార్ట్ చేసామంటే ఇలా వేసుకుంటూ మళ్ళీ ఇలా వెళ్ళాలి. అక్కడ కాదని ఇక్కడ నాట్ వేసేసి మళ్ళీ ఇక్కడ నుండి రాకూడదండి. నేను కొత్త వారికే కొత్త వారి కోసమే ఇది చెప్తున్నాను, మనకు అలా అవసరం లేదండి. మీరు ఈ ట్రిక్ కనుక యూజ్ చేసి ఈ లోడింగ్ అనేది చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకైతే వర్క్ చేస్తుంది, వర్క్ అనేది నీట్గా వస్తుందండి. ఇంకా మీరు బాగా ట్రై చేయండి, ప్రాక్టీస్ చేస్తే మాత్రం కంపల్సరీగా మనకి ఈ లోడింగ్ అనేది ఈజీ అయిపోతుంది. మేము ఫస్ట్లో నేర్చుకున్నప్పుడు కూడా అంతే అండి, మాకు కూడా తెలియలేదు ఫస్ట్ ట్రిక్ అనేది. అంటే మేము ఇంకా లోడింగ్ ఇలా నేర్చుకున్నప్పుడు మాత్రము మాకు నేర్పించే అక్కయ్య ఇక్కడ నీడిల్ అనేది ఎక్కడ పెడుతుంది, ఎలా తీస్తుంది అన్నది కూడా మాకు రాలేదండి.
తర్వాత ఇలా అబ్జర్వ్ చేసేసి నేర్చేసుకున్నాం మేము. ఏంటంటే ఇప్పుడు మనం లాంగ్ గోల్స్ తీసాం కదా, ఈ లాంగ్ గోల్స్ కిందనే మనకి షార్ట్ చైన్ అనేది తీయాలి. ఇటు సైడ్ వచ్చినప్పుడు ఆ షార్ట్ చైన్ కింద ఈ గొలుసు అంటే మనకి గొలుసు అనేది వేసుకున్నాం కదా, ఆ గొలుసు మధ్యలో నుంచి ఇలా తీయాలి. ఇప్పుడు మనం పైకి వెళ్ళేటప్పుడు మీదికి ఇలా వేసుకున్నాం కదా లాంగ్ చైన్ వేసేసుకొని ఇలా షార్ట్ చైన్ మాత్రం పైనకి తీయాలి. పైనకి పోయినప్పుడు పైనకి, కిందికి వచ్చినప్పుడు కిందికి తీయాలండి. మేము అప్పుడు నేర్చుకునేటప్పుడు మేము ఫస్ట్లో నేర్చుకున్నప్పుడైతే మన కాటన్ థ్రెడ్ ఉంటుంది కదా, ఇది మిషన్కి మిషన్ థ్రెడ్ యూజ్ చేసేది కాటన్ రీల్, ఆ థ్రెడ్తో నేర్చుకున్నామండి. తర్వాత ఈ సిల్క్ థ్రెడ్తోనే మాకు నేర్పించారు ఆ అక్కయ్య. ఇలా అయితే ఫస్ట్ అబ్జర్వ్ చేయండి మీరు. నేను ఫస్ట్ ఈ లాంగ్ గోల్స్ వేసినప్పుడు పైకి మాత్రం షార్ట్ చైన్ పైకి వేస్తున్నాను, ఇలా కిందికి వచ్చినప్పుడు మాత్రం కింది సైడ్ వేస్తున్నాను. అంటే మనకి ఎలా లోడింగ్ అనేది వేసుకుంటామో అప్పుడు మనకి మనం వేసిన లాంగ్ చైన్ పైనే పైకి వేయాలి, కిందికి వస్తున్నప్పుడు కిందికి వేయాలండి. ఇలా వేసుకోవాలి. చూసారా, మనకి ఇక్కడ కరువు అంటే మూల తిరిగే దగ్గర కూడా ఎలా వేస్తున్నాను. కాకపోతే మనం అడ్జస్ట్ చేసుకోవాలి ఒక్కొక్క దగ్గర ఇలా క్రాస్గా రావడానికి. ఒక్క గొలుసులో నుంచి ఈ చిన్న గొ చిన్న గొలుసు అనేది ఎన్నిసార్లు తీయాలో మనం అక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. ఇలా చూసారు కదా, ఇలా వేసుకుంటూ మళ్ళీ గొలుసు మధ్యలో అంటే ఇప్పుడు మనం వేసే లాంగ్ గొలుసులు ఉన్నాయి కదా అండి, ఈ గొలుసుకు ఈ గొలుసుకు మధ్యలో అసలు గ్యాప్ అనేది రాకూడదు. చూసారా, ఇప్పుడు ఇక్కడ వేసుకున్నప్పుడు ఇక్కడ కొంచెం వచ్చింది, ఇలా రాకూడదండి. అలా వస్తే మనకి లోపల ఉన్న థ్రెడ్ అనేది ఏర్పడుతుంది. మనం నార్మల్గా వేస్తే మాత్రం క్లాత్ అనేది ఏర్పడుతుందండి. అలా రాకుండానే మనం ఇలా కుట్టుకోవాలి.
ఇప్పుడు లాక్ అనేది వేసేసి చుట్టూ మళ్ళీ గొలుసు అనేది వేస్తున్నాను. ఇప్పుడు మాత్రం చిన్న చిన్నగా వేసుకోవచ్చండి మనం గొలుసులు. ఇక్కడ చిన్న చిన్నగా వేసినప్పుడు ఎంత నీట్గా థిక్గా కనిపిస్తుంది అవుట్లైన్ అనేది చూడండి. చూసారు కదా, ఇలా దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటని ఇక్కడ మనకి లోపల థ్రెడ్ పెట్టాం కాబట్టి ఇక్కడ మంచిగా ఉబ్బుగా ఇలా లోడింగ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ నార్మల్గా ఎలా లోడింగ్ వేసుకుంటామో అలా ఇట్లా పరుసుకుపోయినట్టు ఉంటుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఇక్కడ అవుట్లైన్ అనేది ఎల్లో కలర్ థ్రెడ్తో వేసాను కదా, ఆ వేసిన దాన్ని లోపల గ్రీన్ కలర్ థ్రెడ్తోని లోడింగ్ అనేది చేసినప్పుడు చూసారా, ఈ గొలుసు మధ్యలో ఒక్కొక్కటిగా తీస్తూ ఉంటే ఇక్కడ మనకి చిన్న చైన్స్ అనేవి ఇక్కడ చిన్నగా ముడుల్లాగా వస్తాయండి ఇక్కడ ఈ ప్లేస్లో. అండ్ ఇంకొకటి ఇక్కడ మనకి ఒక గొలుసు లోపలికి అనేది ఇట్లా వెళ్ళిపోతుంది కదా, ఇంకొకటి ఇట్లా కాడలాగా ఏర్పడుతుంది మనకి. ఇక్కడ చూడండి, సెల్ఫ్ సెల్ఫ్ థ్రెడ్తోని సెల్ఫ్ లోడింగ్ చేశాను కాబట్టి అక్కడ ఏర్పడలేదని మీకు ఇక్కడ అపోజిట్ థ్రెడ్ పెట్టి మీకు చూపించానండి. ఇలా వేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది, మనకి లుక్ అనేది కూడా చాలా బాగా కనిపిస్తుందండి. ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకొక వీడియోలో మీకు ఇది నెక్ టోటల్గా ఎలా వేయాలో చూపిస్తాను. దీనికి లోడింగ్ అనేది ఎలా వేయాలో చూపిస్తానండి.